హాయ్ గాయ్స్ అందరికీ, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి టూ బిహెచ్కే ప్లానింగ్ తోటి అయితే కట్టడం జరిగింది. అదేవిధంగా ఈ హౌస్కి వచ్చేసి మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే వాడడం జరిగింది గాయ్స్. అదేవిధంగా మంచి ఫాల్ సీలింగ్ తోటి విత్ రూఫ్ లైట్స్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఇల్లు వచ్చేసి చాలా లగ్జరీగా అయితే ఉంటుంది గాయ్స్. సో ఇల్లు వచ్చేసి నూట పదకొండు గజాలు అయితే ఉంటుంది. అదేవిధంగా బడ్జెట్ కూడా చాలా తక్కువనే ఉంటుంది. మీరు ఒకవేళ ఇల్లు నచ్చినట్లయితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మీ దగ్గర ఎలాంటి ఒక రూపాయి తీసుకోరు. No brokerage charges, no commission, free site visiting ఉంటుంది. అదేవిధంగా ఈ హౌస్కి సంబంధించింది మనం చూసుకున్నట్లయితే రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మీకు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరుగుతుంది. రోడ్ వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ ఫీటు. అదేవిధంగా హౌస్ చూసుకున్నట్లయితే మనకు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మొత్తం త్రిబుల్ వన్ నూట పదకొండు గజాల్లో అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హౌస్ పైన వచ్చేసి మీకు ఎయిటీ పర్సెంట్ అయితే లోన్, బ్యాంక్ లోన్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. హాయ్ గాయ్స్ అందరికీ, మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి టూ బిహెచ్కే ప్లానింగ్ తోటి ఈస్ట్ ఫేసింగ్లో అయితే నూట పదకొండు గజాల్లో అయితే కట్టడం జరిగింది. ఈ హౌస్కి వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ హౌస్కు కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే వాడడం జరిగింది. ఒకసారి మనం వచ్చేసి పార్కింగ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. సో పార్కింగ్ అయితే చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. ఇది టోటల్ వచ్చేసి నూట పదకొండు గజాలు అయితే మనం కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది గాయ్స్. అదేవిధంగా మనం ఒకసారి టోటల్ చూసుకున్నట్లయితే మనం సెట్ బ్యాక్ కూడా నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అయితే టోటల్ సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. సో హౌస్ వచ్చేసి చాలా మంచిగా అయితే మనము క్వాలిటీగా అయితే మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది గాయ్స్. అదేవిధంగా మీరు చూసుకోవచ్చు ఇన్సైడ్ కూడా ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్ అయితే మనం విత్ ఫాల్ సీలింగ్ తోటి రూప్ లైట్ తోటి అయితే చాలా ఎక్సలెంట్ అయితే చేపించడం జరిగింది. ఇల్లు వచ్చేసి చాలా మంచి క్వాలిటీగా అయితే కట్టడం జరిగింది గాయ్స్. అదేవిధంగా మీరు చూసుకోవచ్చు కింద వచ్చేసి టోటల్ కూడా మనము వైట్ మార్బల్ అయితే వేయడం జరిగింది. అదేవిధంగా మీరు ఇక్కడ టీవీ పాయింట్ చూసుకోవచ్చు విత్ సెల్ఫ్ తోటి అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ హౌస్కి వచ్చేసి లోన్ చూసుకున్నట్లయితే మీకు లోన్ వచ్చేసి ఈ హౌస్ పైన ఎయిటీ పర్సెంట్ దాకా అయితే రావడం జరుగుతుంది. మీరు ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు, ఈవెన్ గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంకులు కావచ్చు, అదేవిధంగా అదేవిధంగా మీకు ఫైనాన్స్ కావచ్చు, ఏ దాంట్లో కూడా మీరు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ హౌస్కి సంబంధించిన డాక్యుమెంట్లు అయితే మనకు టోటల్ వచ్చేసి అన్ని క్లియర్గా అయితే ఉన్నాయండి. ఈసీ కావచ్చు, ఈసీ అంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అండి, ఈసీ కావచ్చు, సీసీ కాపీస్ కావచ్చు, లింక్ డాక్యుమెంట్లు కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర క్లియర్గా అయితే ఉన్నాయి. ఈ హౌస్కి వచ్చేసి మీకు ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉండకుండా ఇండిపెండెంట్ బోరు, బోరుతో పాటు సంపు, సంపుతో పాటు పైన మీకు వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వాటర్ ప్రాబ్లం అనేది ఏం ఉండదు ఉండదండి. అదేవిధంగా మీకు మిషన్ భగీరథ మీకు కనెక్షన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మిషన్ భగీరథ వాటర్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు బోర్ కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ మీకు వాటర్ ప్రాబ్లం అనేది ఉండదు. సో దాంతోపాటు మీకు రోడ్ ఫేసింగ్ కూడా మీకు ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అదేవిధంగా రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్లో అయితే రోడ్ అయితే మనకు ఉంటుంది గైస్. అదేవిధంగా ఈ హౌస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ లొకేషన్ కావచ్చు, ప్రైస్ కావచ్చు, ఇవి ఒకసారి మనము మాట్లాడుకున్నట్లయితే ఈ హౌస్ వచ్చేసి మీకు మహబూబ్ నగర్లో అయితే పట్టణంలో అయితే ఉంటుంది గైస్. మహబూబ్ నగర్ పట్టణంలో అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ హౌస్కి వచ్చేసి మనము కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి మాత్రం థర్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే కోట్ చేశామండి. సో ప్రైస్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. సో అదేవిధంగా మీకు హౌస్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది గాయస్. అదేవిధంగా మంచి సైజ్లో అయితే దీన్ని మనము మంచి సెట్ బ్యాక్ ఇచ్చి పెట్టి అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా హౌస్ వచ్చేసి మంచి ప్లానింగ్తో అయితే కట్టడం జరిగింది. దాంతోపాటు మీకు ఇక్కడ వెంటిలేషన్ కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. అదేవిధంగా వ్యూ చూసుకోవచ్చు మీరు, బయట వ్యూ కూడా చాలా బాగానే ఉంటుంది. ఈ ఇల్లు నచ్చితే మాత్రం మీరు తప్పకుండా మీరు విజిట్ చేయండి అండి. పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి మీరు విజిట్ కావచ్చు. సో హౌస్ వచ్చేసి మనకు ఇది మహబూబ్ నగర్ పట్టణంలో అయితే ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి మనము థర్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నాము. అదేవిధంగా త్రిబుల్ వన్ యార్డ్స్ నూట పదకొండు గజాల్లో అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు ఒకవేళ సైట్కి రావాలనుకుంటే మీరు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి రావచ్చు. మీ దగ్గర ఎవరు ఒక రూపాయి కమిషన్ తీసుకోరు, నో బ్రోకరేజ్ ఛార్జెస్ అండి. Thank you thank you everyone అండి. Thank you.